వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 489వ పాట పాడుకుందాం. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, దిటముగ ప్రార్థనయను ఖడ్గముగని తిరుగు పిశాచము వెరచన్నా, పటుదీప్తులు గల ప్రభు శాస్త్రోక్తులు బహు సంశయ పంకము నింకించును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, పరమదయానిధి క్రీస్తుని బలమున పాపభరాంబులు విడునన్నా, పరిశుద్ధాత్ముని బంధుత్వంబున అరమర చీకటులన్నీయుదొలగును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యోహాను సువార్తలోని వ్యక్తులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు 11వ అధ్యాయము మొదటి వచనంలో మరియా, ఆమె సహోదరి అయిన Martha అను వారి గ్రామమైన బేతనియాలో లాజరు అను ఒకడు రోగి అయ్యను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఒక వచనంలో ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. మరియా, Martha మరియు లాజరు. వారు ముగ్గురు కూడా సహోదరి సహోదరులే. అయితే ఈరోజు మార్తను గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ ముగ్గురు నుండి అనేకమైన విషయాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా ఈరోజు మనము మార్త నుండి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ యోహాను సువార్తలో ఇక్కడ లాజరు అనారోగ్యానికి గురై చనిపోయిన ఆ సందర్భాన్ని ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే లూకా సువార్తలో 10వ అధ్యాయంలో మొదటిసారి వారి గురించిన ప్రస్తావనను మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు బేతన్యలో ఉన్న వారి ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లోకి వారిని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇంట్లోకి ఆహ్వానించిన అనంతరము మరియనేమో యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చుంటే మార్తనేమో పని చేసుకుంటూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ఇద్దరు చేస్తూ ఉన్న పనులు ప్రాముఖ్యమైనవే. ఒక వ్యక్తి గేరీ చాప్మెన్ అనే ఒక వ్యక్తి ప్రేమను వ్యక్తపరచడానికి 5 మార్గాలని చెప్తాడు. ప్రేమను వ్యక్తపరచడానికి 5 మార్గాలు. ఆ 5 మార్గాల్లో మొదటిది నాణ్యమైన సమయం వారికి కేటాయించడం ద్వారా, రెండవది ఆదరణ మాటలు వారితో మాట్లాడడం ద్వారా, మూడవది సరి అయిన విధంగా వారికి ధైర్యం ఇచ్చే విధంగా వాళ్ళను శారీరకంగా ముట్టుకోవడం ద్వారా, నాలుగవది పరిచర్య చేయడం ద్వారా, ఐదవది కానుకలు ఇవ్వడం ద్వారా. ఈ 5 మార్గాల్లో మన యొక్క ప్రేమను వ్యక్తపరచవచ్చు అని గేరీ చాప్మెన్ అనే వ్యక్తి తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మార్త ఈ 5 రకాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే పరిచర్య చేయడానికి ఎక్కువగా సిద్ధపడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మార్తలోని ఒక శ్రేష్టమైన గుణం ఏంటంటే పరిచర్య చేయడం. అది చేస్తూ యేసుక్రీస్తుకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆమె ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆమె చేస్తూ ఉన్నది తప్పు అని అయితే మనం చూడడానికి వీల్లేదు. కారణం ఏంటంటే అది ఒకవేళ తప్పైతే యేసుక్రీస్తు ప్రభువారే ఆమెను వచ్చి కూర్చొని వాక్యం వినమని చెప్పేవాడు. ఆ ప్రస్తావన లూకా సువార్తలో ఆమె తీసుకొని వస్తూ ఉంది. నా సహోదరి నీ దగ్గర కూర్చుంది, పని ఎక్కువగా ఉంది, నీకు చింత లేదా, ఆమెను పంపవా అని ఆమెనే టాపిక్ రైజ్ చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటూ ఉన్నాడు, ఈమె మరి అయితే ఉత్తమమైన దానిని ఎంచుకుంది అని. కాబట్టి ఆతిథ్యం చేయడానికి లేకపోతే ఇంట్లో పనులు కూడా చాలా ప్రాముఖ్యమైనవే. అయితే ఆమె తన యొక్క ప్రేమను పరిచర్య చేయడం ద్వారా వ్యక్తపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఆమెలోని గుణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే పరిచర్య చేసే గుణము ఆమెకు ఎక్కువగా ఉంది.
అంతేకాకుండా లూకా సువార్త 12వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం, లాజరును మృతులలో నుండి లేపిన తరువాత కూడా ఒకానొక సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఆ లాజరు యేసుక్రీస్తు ప్రభువారితో కూర్చొని భోజనం చేస్తూ ఉంటే మార్తనేమో మరలా పనులే చేసుకుంటూ ఉంది. ఆ సమయంలో మరియా వచ్చి ఆయనను నూనెతో అభిషేకించిన సందర్భాన్ని చూస్తాం. ఎలా చూసినా ఆమె అయితే పరిచర్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఒక రకంగా ఆ పరిచర్య చేసే హృదయము అనేది దైవికమైన హృదయంగానే మనం చూస్తాం. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకే వచ్చెను అనే మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ శ్రేష్టమైన గుణము మొదటిగా మార్తలో మనము చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి ఆమె ద్వారా మనం నేర్చుకునేది ఆ పరిచర్య చేసే గుణాన్ని మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే 11వ అధ్యాయము 21వ వచనం నుండి 22వ వచనం వరకు మనం జ్ఞాపకం చేసుకుంటే బాధలో కూడా ఆమె ఖచ్చితమైన నిరీక్షణ కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూస్తే ఈ 11వ అధ్యాయంలో తన సహోదరుడైన లాజరు అనారోగ్యంతో ఉన్నాడు, రోగి అయి ఉన్నాడు అని యేసుక్రీస్తు ప్రభు వారికి వర్తమానం పంపించినారు. కానీ ఆయన రావడం లేట్ అయిపోయింది. లేట్ అయినప్పటికీ 11వ అధ్యాయం 21, 22 వచనాలను మనం చూస్తే ఇక్కడ ఆమె మాట్లాడుతూ ఉన్న మాట, మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును, ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అనెను. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు రెండవదిగా ఆమెలో ఉన్న ఆ యొక్క విశ్వాసం లేదంటే ఆ నిరీక్షణను మనం జ్ఞాపకం చేసుకుంటాం. బాధ ఉంది, ఎందుకంటే అప్పటికి తమ సహోదరుడు చనిపోయి 4 రోజులు అయ్యింది, పాతిపెట్టి ఉన్నారు, 4 రోజులు దాటిపోయింది. ఇక ఏ విధమైన నమ్మకం ఎవరికి లేదు. కానీ మార్త మాత్రము ఆ నిరీక్షణ, ఆ విశ్వాసాన్ని కనబరుస్తూ యేసుక్రీస్తు ప్రభువారితో మాట్లాడుతూ ఉన్న మాట, నీవు ఇక్కడ ఉండినట్లయితే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు, అయినా ఇప్పుడైనా నీవు దేవుని ఏమడిగినా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అనే మాట ఆమె చెప్తుంది. అంటే ఎంతగా ఆమె యేసుక్రీస్తు ప్రభు అందు విశ్వాసం ఉంచిందో మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి విశ్వాసం, అటువంటి నిరీక్షణ, ఎందుకంటే ఆల్రెడీ చనిపోయాడు అన్న తర్వాత ఇక ఏ చేయడానికి ఏమీ ఉండదు. కానీ చనిపోయిన అనంతరం కూడా అప్పటి వరకు ఎవరు కనీసం కని విని ఎరుగని ఓ గొప్ప కార్యం, చనిపోయిన వారిలో నుండి చనిపోయి 4 దినాలైన తర్వాత సమాధిలో నుండి లేపబడడం అనేది ఓ గొప్ప విషయం. ఒకవేళ ఆమె ఊహించకపోయినా ఓ గొప్ప కార్యం చూడడానికి ఆమె ఆశపడి ఉండొచ్చు. అయితే వారి యొక్క సహోదరుణ్ణి మృతులలో నుండి లేపడం ద్వారా ఆమె యొక్క విశ్వాసానికి, ఆమె నిరీక్షణకు తగిన ప్రతిఫలాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆమె వంటి విశ్వాసం, నిరీక్షణ కలిగి ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. మూడవది, చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆమె యేసుక్రీస్తు యొక్క దైవిక స్థితిని గ్రహించగలుగుతా ఉంది. ఎందుకంటే ఈ యోహాను సువార్త 11వ అధ్యాయం 27వ వచనంలో ఆమె మాట్లాడిన మాటను చూస్తే, ఆమె అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. మరియ వలె ఆయన దగ్గరనే ఎక్కువ సమయం గడిపినది కాదు. ఎప్పుడు యేసుక్రీస్తు వచ్చినా ఆమె పనుల్లోనే ఎక్కువ ఉంది, పనులు చేసుకుంటూనే ఉంది. మరి అంత ఎక్కువగా ఆమె వాక్యం విన్నట్టుగా మనం చూడము. కానీ ఖచ్చితంగా ఆయన దేవుని యొక్క కుమారుడని, దేవుని నుండి రావాల్సిన మెస్సియా ఆయనే అని ఆమె గ్రహించగలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమైన విశ్వాసము దేవునిలో ఉంటే మనం ఖచ్చితంగా ఆయన చేసే గొప్ప కార్యాలను మాత్రమే కాదు, అసలు ఆయన ఏమై ఉన్నాడో మనం అర్థం చేసుకోగలుగుతాం. మనం అనేక సార్లు నా దేవుడు ఇది చేయగలుగుతాడు, అది చేయగలుగుతాడు అని మాత్రమే ఆయన యొక్క అద్భుతాలను, ఆయన స్వస్థత కార్యాలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. కానీ అసలు ఆయన ఎవరు అనేది చాలాసార్లు మనం ఆలోచించలేం. కానీ ఈమె దానిని గ్రహించి యేసుక్రీస్తు ప్రభు వారితోనే ఆ మాట చెప్తూ ఉంది, నీవు నిజమైన దేవుని కుమారుడవని నేను నమ్ముచున్నాను అనే మాట ఆమె చెప్తూ ఉంది. అటువంటి గ్రహింపు మనకు కూడా వచ్చేలాగున మన జీవితాన్ని మలుచుకోవడానికి మనము ప్రయత్నం చేయాలి. కాబట్టి అనేక సార్లు Martha, మరియా ఇద్దరు సహోదరులను గురించిన ప్రస్తావన వచ్చినప్పుడు మరియా వలె ఉండాలి, Martha వలె ఉండకూడదని చెప్పే అనేక మంది బోధకులు కూడా ఉంటారు. కానీ Martha కూడా చాలా శ్రేష్టమైన లక్షణాలే కలిగి ఉంది. కాబట్టి ఆమె వంటి లక్షణాలు మనం కూడా కలిగి ఉన్నప్పుడు, ఆమె వంటి విశ్వాసాన్ని మనం కనబరిచినప్పుడు ఆయన ఎవరో గ్రహించగలిగిన పరిస్థితులు ప్రభువు మనకు కలిగిస్తాడు. కాబట్టి అట్టి గ్రహింపు కలిగిన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన Martha ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆమెలోని శ్రేష్టమైన లక్షణాలను ప్రభువా మేమును మా జీవితంలో కలిగి ఉండడానికి, నీవెవరో మేము గ్రహించడానికి ప్రభువా నీ కృప మాకందరికీ దయచేయమని, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేస్తూ నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.